హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మా ఇంటి మనీ ప్లాంట్ నుంచి వాటర్ వస్తున్నాయండి. ఇది ఎక్కడ విడ్డూరం అండి, అస్సలు నమ్మలేరు, మీరే చూసి అవాకైపోతారండి. అస్సలు దేవుడు ఉన్నాడా, దేవుడే ఈ మహిమ పెట్టాడు అనిపించేలా ఉందండి. చూడండి, మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి, మనీ ప్లాంట్ నుంచి ఎక్కడ వస్తున్నాయి వాటరు. మీరు అస్సలు నమ్మనే నమ్మలేరు. చింత చెట్టుకు చూసింటారు, వేప చెట్టుకు చూసింటారు పాలు కారడం, కానీ మనీ ప్లాంట్కి ఎక్కడ చూసిండారు అసలు ఎవరైనా చూపించిండారండి మనీ ప్లాంట్ నుంచి నీళ్ళు రావడం. మా ఇంటి మనీ ప్లాంట్ నుంచి వస్తున్నాయండి, వాటర్ వస్తున్నాయండి. అస్సలు చూడండి, చెక్ చేస్తున్నాను ఎక్కడి నుంచి ఎలా మనీ ప్లాంట్కి నీళ్ళు వచ్చాయి అనేసి. చూస్తే ఇంకేమైనా ఉందా, పారుతున్నాయి. అసలు డ్రాప్ డ్రాప్ పడుతుందండి వాటర్. ఎక్కడి నుంచి డ్రాప్ డ్రాప్ పడుతుందో తెలియక అసలు పది నిమిషాలు అయోమయం అయిపోయింది. వెతుకుతున్నాను, అసలు అన్ని చోట్ల చూస్తున్నాను. చూడండి, అంతా వెతుకుతున్నా, ఇక్కడనే అస్సలైన ట్విస్ట్ ఆ మొదల్లోనే ఉంది చూడండి, బాగా గమనించండి. పడుతున్నాయి కదా డ్రాప్ డ్రాపు, అదో చూడండి. ఎవరేం నమ్మలేరు, నిజమే అట్లా పడుతున్నాయని. చూసారా, అస్సలు నమ్మరండి. మనీ ప్లాంట్ నుంచి ఎక్కడైనా వాటర్ వస్తుందా చూడండి. కానీ ఇది ఎక్కడి నుంచి వస్తున్నాయి అనుకున్నామండి, మా పాప నన్ను ఫూల్ చేసింది. డూమ్ నుంచి కారుతున్నాయండి పైన.